మేడ్చల్ జిల్లా జీడిమెట్ల బాచుపల్లి పోలీస్ స్టేషన్ బాలానగర్ జోన్ డీసీపీ కె సురేష్ కుమార్ నిర్వహించిన పత్రికా విలేకరుల సమావేశంలో తెలిపిన వివరాల ప్రకారం, ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ప్రత్తిపాటి ప్రేమ్ చందు మరియు మహారాష్ట్రలోని పూణేకు చెందిన రాకేష్ అనే వ్యక్తితో స్నేహం ఏర్పడింది. నకిలీ డబ్బులు మార్చి సులభంగా డబ్బు సంపాదించే విషయం గురించి ప్రేమ్ చందుకి తెలియజేశాడు. ఈ నకిలీ డబ్బుని హైదరాబాద్లో కొందరు వ్యక్తులకు డెలివరీ చేయాలని ఉసుగొలిపాడు. డబ్బు మీద ఆశతో ప్రేమ్ చంద్ దానికి అంగీకరించాడు. నిజాంపేటలోని ఆశ్చర్య సమీపంలో నకిలీ డబ్బును డెలివరీ చేయడానికి అక్కడికి చేరుకున్నాడు. విశ్వసనీయ సమాచారం మేరకు బాచుపల్లి పోలీసులు అక్కడికి వెళ్లి పరిశీలించగా ప్రేమ్ చంద్ వద్ద పదిహేను లక్షల నకిలీ కరెన్సీ దొరకడంతో నిందితుని అదుపులోకి తీసుకుని అరెస్టు చేసి బాచుపల్లి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లారు. ఈ కేసును ఛేదించిన బాచుపల్లి సీఐ ఉపేందర్ రావు, ఎస్ఐ శ్రీనివాస్ వారి బృందాన్ని డీసీపీ సురేష్ కుమార్ మరియు కూకట్పల్లి ఏసీపీ రవికిరణ్ రెడ్డి అభినందించారు.